పొదుపు ఈ మాట వినగానే అందరి మైండ్లో ఏదో ఒక ఆలోచన మెదులుతుంది.
అవును.
కానీ చాలామందికి ఎక్కడ మొదలు పెట్టాలి, ఎలా మొదలు పెట్టాలి అని ఒక పెద్ద గందరగోళం.
కరెక్ట్. ముఖ్యంగా ఇప్పుడిప్పుడే సంపాదించడం మొదలుపెట్టిన వాళ్లకు.
చిన్న పొదుపు పెద్ద భవిష్యత్తు అని వినడానికి బావుంటుంది. కానీ నిజంగా అలాంటి పథకాలు ఉన్నాయా?
ఉన్నాయి. అలాంటి ఒక పథకం గురించే మనం ఈరోజు లోతుగా చూడబోతున్నాం.
మన దగ్గర పోస్ట్ ఆఫీస్ రికరింగ్ డిపాజిట్ అంటే RD పథకానికి సంబంధించిన ఒక అధికారిక పత్రముంది. మన లక్ష్యం దీన్ని విడమరచి చూడటం.
అవును. ఇందులో ఉన్న ప్రతి అంశాన్ని, నియమాలని, ప్రయోజనాలని స్పష్టంగా అర్థం చేసుకుందాం.
సరే, ఇక మొదలు పెడదాం.
ఓకే, మొదటడుగు ఖాతా ప్రారంభించడం. అసలు ఈ ఖాతా తెరవడం ఎంత సులభం?
ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే ఏ పొదుపు పథకానికైనా మొదటి అడుగు సులభంగా ఉండాలి.
లేకపోతే అక్కడే చాలామంది ఆగిపోతారు కదా.
ఖచ్చితంగా. ఈ విషయంలో పోస్టాఫీస్ RD చాలా బాగుంటుంది. దీనికి కొన్ని ప్రాథమిక నియమాలున్నాయి. మొదటిది కనీస డిపాజిట్.
ఎంత? కేవలం 100 రూపాయలు.
ఏంటి? కేవలం 100 రూపాయలా? అంటే రోజుకు 3 రూపాయల కన్నా కొంచెం ఎక్కువ. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును. ఈ 100 రూపాయల నియమం చూడటానికి చిన్నదిగా అనిపించినా దీని వెనుక ఒక పెద్ద లక్ష్యముంది. అదే ఫైనాన్షియల్ ఇన్క్లూషన్.
అంటే సమాజంలో ప్రతి ఒక్కరూ పొదుపు ప్రపంచంలోకి అడుగుపెట్టడానికి ఇదొక అవకాశం అన్నమాట.
అవును. విద్యార్థులు, రోజువారీ కూలీలు, చిన్న వ్యాపారులు ఎవరైనా సరే గరిష్ట పరిమితి అంటూ ఏదీ లేదు.
అంటే ఒక వ్యక్తి తన అవసరాలకు తగ్గట్టు వేరువేరు లక్ష్యాల కోసం ఎక్కువ ఖాతాలు కూడా తెరుచుకోవచ్చా?
ఇక్కడే మరో సౌలభ్యముంది. ఒక వ్యక్తి తన పేరు మీద ఎన్ని ఖాతాలైనా తెరవచ్చు.
ఓహో!
దీనిపై ఎలాంటి పరిమితి లేదు. వ్యక్తిగతంగా లేదా ఇద్దరు కలిసి జాయింట్గా కూడా ఖాతా తెరవవచ్చు.
మరి పిల్లల పేరు మీద?
మైనర్ల పేరు మీద వారి తల్లిదండ్రులు లేదా సంరక్షకులు ఖాతా తెరవచ్చు. ఇది దీర్ఘకాలిక ప్రణాళికలకు చాలా అనువుగా ఉంటుంది.
దీనికి అవసరమైన పత్రాలేంటి? పెద్ద ప్రక్రియ ఉంటుందా?
లేదు లేదు, ఇది కూడా చాలా సరళంగా ఉంటుంది. 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఆధార్ కార్డ్ కాపీ మరియు పాన్ కార్డ్ కాపీ.
సరే. ఒకవేళ పాన్ కార్డ్ లేకపోతే?
ఇక్కడ ఒక ముఖ్యమైన వెసులుబాటుంది. పాన్ కార్డ్ లేకపోతే ఫారం 60 సమర్పించి 6 నెలలలోపు పాన్ కార్డ్ కాపీనివ్వచ్చు.
6 నెలల గడువు ఇవ్వడం మంచి విషయమే. అంటే పాన్ కార్డు లేదనే కారణంతో పొదుపును వాయిదా వెయ్యకూడదని ప్రభుత్వం భావిస్తున్నట్టుంది.
అవును, ఒకవైపు పొదుపును ప్రోత్సహిస్తూనే మరోవైపు నిబంధనలకు కట్టుబడి ఉండేలా చూస్తున్నారు.
సరే, ఖాతా తెరవడం చాలా సులభంగానే ఉంది. కాని అసలు పరీక్ష ఇక్కడే మొదలవుతుంది. ప్రతి నెలా డబ్బు కట్టడం.
మీరు చెప్పింది నిజం. పొదుపు అంటేనే క్రమశిక్షణ.
ఈ విషయంలో ఈ పథకం ఎంత కఠినంగా ఉంటుంది?
ఆ క్రమశిక్షణను అలవాటు చేయడానికి కొన్ని స్పష్టమైన నియమాలను పెట్టారు. ఉదాహరణకు డిపాజిట్ తేదీల విషయంలో.
అవేంటవి?
అంటే మీరు నెలలో 1 నుండి 15వ తేదీ మధ్య ఖాతా తెరిచారనుకోండి.
సరే.
అప్పుడు ప్రతి నెల 15వ తేదీలోపు డబ్బు కట్టాలి.
ఒకవేళ ఆ తర్వాత తెరిస్తే?
అదే 16వ తేదీ నుండి చివరి తేదీ మధ్య తెరిస్తే ఆ నెల చివరి పనిదినంలోపు డిపాజిట్ చేయాలన్నమాట.
చెల్లింపులెలా చేయవచ్చు? ప్రతీ నెలా పోస్టాఫీస్కు వెళ్లాల్సిందేనా?
లేదు లేదు, ఇప్పుడు చాలా మార్గాలు అందుబాటులో ఉన్నాయి. అది పెద్ద ప్లస్ పాయింట్.
అంటే ఆన్లైన్లో కూడానా?
అవును, పోస్టాఫీస్లో నగదు రూపంలో కట్టొచ్చు, లేదా India Post Payments Bank app ద్వారా మొబైల్ బ్యాంకింగ్ ద్వారా కూడా చెల్లించవచ్చు.
ఓ, బాగుంది.
ఇంకా చెప్పాలంటే పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ అకౌంట్ నుండి ఆటోమేటిక్గా డబ్బు బదిలయ్యేలా స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వచ్చు.
ఆ, ఇది నాలాంటి వాళ్ల కోసమే పెట్టినట్టుంది. ప్రతీ నెలా గుర్తుపెట్టుకునే తలనొప్పి ఉండదు.
కరెక్ట్.
కానీ ఒకవేళ పొరపాటున గడువు తేదీలోగా డబ్బు కట్టలేకపోతే పరిస్థితేంటి?
అప్పుడు దాన్ని డిఫాల్ట్గా పరిగణిస్తారు. దానికి కొంచెం జరిమానా ఉంటుంది.
ఎంత?
ప్రతి 100 రూపాయల డిపాజిట్కు ఆలస్యమైన ప్రతి నెల 1 రూపాయి చొప్పున.
అంటే నెలకు 1000 రూపాయలు కట్టేవారు ఆలస్యం చేస్తే 10 రూపాయల జరిమానా.
అవును.
ఈ జరిమానా వినడానికి తక్కువగా అనిపించినా ఒకవేళ వరుసగా 4 నెలలు కట్టకపోతే ఖాతా నిలిచిపోతుంది. అంటే డిస్కంటిన్యూ అవుతుంది కదా?
ఖచ్చితంగా. దాన్ని మళ్లీ పునరుద్ధరించుకోవడానికి 2 నెలల గడువు మాత్రమే ఉంటుంది.
అంటే ఈ చిన్న జరిమానా ఒక హెచ్చరిక మాత్రమే. దీన్ని తేలిగ్గా తీసుకుంటే 5 ఏళ్ల లక్ష్యానికి దెబ్బ తగులుతుంది.
నిజం. ఇది పొదుపు పట్ల మన నిబద్ధతను పరీక్షిస్తుంది. అయితే ఆలస్యమైతే జరిమానా ఉన్నట్టే ముందుగా డబ్బు చెల్లిస్తే ఒక ప్రయోజనం కూడా ఉంది.
ఓ, అదేంటి?
అదే రిబేట్, అంటే రాయితీ.
ఇది బాగుంది. కొంతమంది దగ్గర బోనస్ లాంటిది వచ్చినప్పుడు ముందుగానే కొన్ని నెలల వాయిదాలు కట్టాలనుకుంటారు. వాళ్లకు ఉపయోగపడుతుంది. ఎలా పనిచేస్తుందిది?
ఇది పొదుపు చేసేవారిని ప్రోత్సహించడానికి. ఉదాహరణకు 6 నుండి 10 వాయిదాలు ముందుగా చెల్లిస్తే ప్రతి 100 రూపాయలకు 10 రూపాయల రిబేట్.
ఓకే.
12 నుండి 17 వాయిదాలకు ప్రతి 100 రూపాయలకు 40 రూపాయలు. అలాగే 48 నుండి 53 వాయిదాలకు 160 రూపాయల రిబేట్ ఇస్తారు.
ఒక్క నిమిషం, నేను సరిగ్గా విన్నానా? 48 వాయిదాలకు 160 రూపాయలిచ్చి మొత్తం 60 వాయిదాలు అంటే పూర్తి 5 ఏళ్లకు ఒకేసారి చెల్లిస్తే ప్రతి 100కు కేవలం 20 రూపాయల రిబేట్ మాత్రమేనా?
అవును, మీరు విన్నది కరెక్టే.
ఇది చాలా విచిత్రంగా ఉంది. ఎందుకు? ఇందులో ఏదో మతలబున్నట్టుంది.
అవును, ఇది మొదటిసారి విన్నప్పుడు కొంచెం గందరగోళంగానే ఉంటుంది. దీని వెనక అధికారిక కారణం చెప్పకపోయినా మనం కొన్ని విషయాలు ఊహించవచ్చు.
ఏమై ఉంటుంది?
మొదటిది, ఇది రికరింగ్ డిపాజిట్, అంటే క్రమం తప్పకుండా చేసేది. ఒకేసారి పెద్ద మొత్తంలో చేసే ఫిక్స్డ్ డిపాజిట్ కాదు. బహుశా ప్రతి నెలా పొదుపు చేసే అలవాటును ప్రోత్సహించడమే దీని ఉద్దేశం కావచ్చు.
లేదా మరోలా ఆలోచిస్తే పోస్టాఫీస్ వాళ్లకు ప్రతీ నెలా నిధులు వస్తుంటే వాటిని పెట్టుబడి పెట్టడానికి సులభంగా ఉంటుంది. ఒకేసారి పెద్ద మొత్తం వస్తే దాన్ని నిర్వహించడం వేరు.
అది కూడా ఒక కారణం కావచ్చు.
ఏదేమైనా ఈ రిబేట్ నియమం మాత్రం ఈ పథకం చిన్న పొదుపుదారుల కోసమే అని స్పష్టం చేస్తోంది.
సరే, ఇప్పటివరకు నియమాల గురించి మాట్లాడాం. కానీ 5 ఏళ్లు అనేది చాలా పెద్ద సమయం. ఈ కాలంలో అనుకోని అవసరాలు రావొచ్చు కదా?
ఖచ్చితంగా.
వాటిని దృష్టిలో పెట్టుకుని ఈ పథకంలో పొదుపు చేసేవారికి ఇంకా ఏమైనా ప్రత్యేక సౌకర్యాలు ఉన్నాయా?
ఉన్నాయండి. 5 ఏళ్ల నిబద్ధత అనేది మాటలు కాదు. అందుకే కొన్ని ముఖ్యమైన సౌకర్యాలను పొందుపరిచారు. వాటిలో ముఖ్యమైనది లోన్ సౌకర్యం.
ఏంటి? RD ఖాతాపై లోన్ తీసుకోవచ్చా? ఇది చాలామందికి తెలియని విషయం.
అవును. 12 వాయిదాలు క్రమం తప్పకుండా చెల్లించి ఖాతాను ఒక సంవత్సరం పాటు కొనసాగించిన తరువాత ఆ ఖాతాలో ఉన్న బ్యాలెన్స్పై 50% వరకు లోన్ తీసుకునే వీలుంది.
ఓకే. ఓ, ఇది ఒక రకంగా సేఫ్టీ నెట్ లాంటిది.
అవును. ఆకస్మిక ఆర్థిక అవసరాలకు పొదుపును మధ్యలో ఆపకుండా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది.
మరి అంతకన్నా పెద్ద అవసరం వచ్చి ఖాతాను మధ్యలోనే మూసివేయాల్సి వస్తే పరిస్థితేంటి?
ఆ సౌకర్యం కూడా ఉంది. ఖాతా తెరిచిన 3 సంవత్సరాల తర్వాత అవసరమైతే ఖాతాను ముందస్తుగా, అంటే ప్రీమెచ్యూర్గా మూసివేయవచ్చు.
అప్పుడు వడ్డీ ఎలా లెక్కిస్తారు?
అప్పుడు పోస్టాఫీస్ సేవింగ్స్ ఖాతాకు వర్తించే వడ్డీ రేటు మాత్రమే లభిస్తుంది.
అంటే నష్టమే, కాని అత్యవసరంలో డబ్బు చేతికి వస్తుంది.
అవును, అదే ముఖ్యం.
5 ఏళ్ల తర్వాత ఈ ఖాతాను పొడిగించుకునే అవకాశం ఉందా?
ఉంది. మరో 5 సంవత్సరాలకు పొడిగించుకోవచ్చు. కానీ ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనించాల్సిన ఒక అత్యంత కీలకమైన విషయం ఉంది.
ఏంటది?
పొడిగింపు సమయంలో ఖాతా తెరిచినప్పుడు ఉన్న వడ్డీ రేటు మాత్రమే వర్తిస్తుంది. పొడిగించిన నాటి కొత్త వడ్డీ రేటు కాదు.
ఓహో, ఇది కత్తిమీద సాములాంటిది. అంటే ఇది లాభదాయకంగానూ ఉండొచ్చు, నష్టదాయకంగానూ ఉండొచ్చు.
కరెక్ట్. ఉదాహరణకు మీరు వడ్డీ రేట్లు 8% ఉన్నప్పుడు ఖాతా తెరిచి 5 ఏళ్ల తర్వాత రేట్లు 6%కి పడిపోతే,
అప్పుడు పాత 8% వడ్డీతో ఖాతాను పొడిగించడం ఒక వరం.
సరిగ్గా చెప్పారు. కానీ దీనికి వ్యతిరేకంగా జరిగితే, మీరు 6% వడ్డీ ఉన్నప్పుడు ఖాతా తెరిచి 5 ఏళ్ల తర్వాత రేట్లు 8%కి పెరిగితే పాత ఖాతాను పొడిగించడం వల్ల నష్టపోతారు.
అప్పుడు పాత ఖాతాను మూసివేసి కొత్త వడ్డీ రేటుతో కొత్త ఖాతా తెరవడం తెలివైన పని.
ఖచ్చితంగా. ప్రస్తుతం వార్షిక వడ్డీ రేటు 6.7%. ఇది ప్రభుత్వం ప్రతి త్రైమాసికానికి సమీక్షిస్తుంది.
బాగుంది. ఇప్పుడు చివరి దశకు వద్దాం. 5 ఏళ్ల ప్రయాణం పూర్తయింది. డబ్బు చేతికి అందే విధానం ఎలా ఉంటుంది?
కాలపరిమితి పూర్తయ్యాక ఖాతాదారుకు కొన్ని ఆప్షన్లు ఉంటాయి. మొదటిది ఖాతాను మూసివేయడం.
అది సులభమేనా?
చాలా సులభం. ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా ఖాతాను మూసివేసి ఆ డబ్బును తమ పోస్టాఫీస్ సేవింగ్స్ ఖాతాకు బదిలీ చేసుకోవచ్చు.
ఒకవేళ దురదృష్టవశాత్తు ఖాతాదారు మరణిస్తే పరిస్థితేంటి?
ఆ సందర్భంలో నామినీకి రెండు అవకాశాలుంటాయి. ఒకటి, ఖాతాను మూసివేసి డబ్బు తీసుకోవడం.
రెండోది?
రెండు, నామినీ కోరుకుంటే ఆ ఖాతాను తమ పేరు మీదకు మార్చుకుని మెచ్యూరిటీ వరకు కొనసాగించవచ్చు. మరో విషయం ఉంది. మెచ్యూరిటీ తర్వాత ఖాతాను మూసివేయకుండా వదిలేస్తే ఆ మొత్తంపై పోస్టాఫీస్ సేవింగ్స్ ఖాతాకు వర్తించే వడ్డీ అంటే 4% వడ్డీ మాత్రమే వస్తుంది.
అది ఆర్డీ వడ్డీ కన్నా చాలా తక్కువ కదా?
చాలా తక్కువ. కాబట్టి మెచ్యూరిటీ తర్వాత వెంటనే నిర్ణయం తీసుకోవటం ముఖ్యం.
ఈ పత్రంలో ఒక ఆసక్తికరమైన ఉదాహరణ ఇచ్చారు. నెలకు 1500 చొప్పున 60 నెలలు డిపాజిట్ చేస్తే ₹1,07,049 వస్తుందని, అంటే 60 నెలల్లో లక్షాధికారి అయ్యే అవకాశముందని అన్నారు.
అవును, ఆ లక్షాధికారి అనేది మార్కెటింగ్ భాష.
అంటే పొదుపును ప్రోత్సహించడానికి అన్నమాట.
అవును, చక్రవడ్డీ ప్రభావాన్ని చూపించడానికి ఇలాంటి పదాలు వాడతారు. గణితపరంగా చూస్తే 6.7% వడ్డీతో నెలకు 1500 చొప్పున 5 ఏళ్లల్లో మీరు కట్టేది 90,000 రూపాయలు.
దానికి వడ్డీ సుమారు 17,000 వస్తుంది.
కరెక్ట్. మొత్తం కలిపి దాదాపు 1.07 లక్షలు. ఇది వాస్తవమే. కాకపోతే ఆ పదం వాడకం అదొక ఆకర్షణ కోసం.
ఈరోజు మనం పోస్ట్ ఆఫీస్ RD పథకం గురించి చాలా లోతుగా చర్చించాం. తక్కువ మొత్తంతో ప్రారంభించడం, ఆన్లైన్ చెల్లింపులు, లోన్ ఆప్షన్ వంటివి దీని ఆకర్షణలు.
అవును.
అదే సమయంలో డిపాజిట్ తేదీలు, జరిమానాల విషయంలో కఠినమైన నియమాలు కూడా ఉన్నాయి.
<laughs> ఖచ్చితంగా. ఇది క్రమశిక్షణతో దీర్ఘకాలికంగా సురక్షితంగా పొదుపు చేయాలనుకునే వారి కోసం రూపొందించిన పథకం. రిస్క్ ఉండదు, రాబడి కూడా పరిమితంగానే ఉంటుంది.
రిబేట్లు, జరిమానాలు రెండూ కూడా ఒక వ్యక్తిని క్రమం తప్పకుండా డబ్బు కట్టేలా ప్రోత్సహిస్తాయి.
అవును, ఇదొక రకంగా పొదుపు అనే మంచి అలవాటును పెంపొందించడానికి ఒక శిక్షణా శిబిరం లాంటిది.
ముగింపుగా ఖాతా పొడిగింపు గురించి మనం చర్చించుకున్నాం కదా, ఆ పాయింట్ నాకు చాలా ఆసక్తికరంగా అనిపించింది.
ఖాతా తెరిచిన నాటి వడ్డీ రేటు వర్తిస్తుందనే విషయం.
అవును, ఒకవేళ వడ్డీ రేట్లు ఎక్కువగా ఉన్నప్పుడు, ఉదాహరణకు 8% ఉన్నప్పుడు ఖాతా తెరిస్తే దానిని పొడిగించడం ఎంతో ప్రయోజనకరం.
కానీ వడ్డీ రేట్లు 5% ఉన్నప్పుడు ఖాతా తెరిచి ప్రస్తుతం రేట్లు 7% ఉంటే ఆ పొడిగింపు నష్టదాయకం కావచ్చు.
అంటే పొదుపులో మనం ఎంత మొత్తం దాస్తున్నామన్నదే కాదు, ఎప్పుడు ప్రారంభిస్తున్నామనే సమయం కూడా ఎంత కీలక పాత్ర పోషిస్తుందో ఈ ఒక్క నియమం మనకు తెలియజేస్తుంది.
ఖచ్చితంగా. పొదుపు అనేది కేవలం డబ్బును పక్కన పెట్టడం కాదు, అది సరియైన సమయంలో తీసుకునే ఒక వ్యూహాత్మక నిర్ణయం కూడా.